ప్రణతి అయితే తను ప్రేమించిన ప్రశాంత్ కనిపించడం లేదని తనను తను అడ్రస్ మార్చిన విషయం చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే అయితే ఏమైపోయింది, ఎలాగోలా వెతికి పెట్టేసి మీ అమ్మా నాన్నలతో నేను మాట్లాడతాను, అత్తయ్య మామయ్యకి కన్విన్స్ చేసి నిన్ను ఎలా అయినా అతనికిచ్చి పెళ్లి చేసేలా నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ విషయం ఎలాగో పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇక వాళ్ళకి నేను ఏదో ఒక విధంగా నచ్చ చెప్తాను అని అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదు వదినా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయినా ఎందుకు ప్రణతి అంత బాధపడుతున్నావు అని అనేసరికి నేను ప్రెగ్నెంట్ వదినా, నేను కడుపుతో ఉన్నాను అని అనే అంటూ ఉంటుంది ప్రణతి. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది అవని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అవును నేను ప్రెగ్నెంట్ని ప్రెగ్నెంట్ని నేను తల్లి కాబోతున్నాను అని అనేసరికి అవని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న భరత్ కూడా షాక్ అవుతూ ఉంటుంది. అసలు నువ్వు అలా ఎలా చేస్తా చేస్తావా ప్రణతి అనేది అంటూ ఉంటుంది. అయినా నీకు ఆ మాత్రం బుద్ధి లేదా, చదువుకున్నావు కదా, ఆ మాత్రం హద్దులు మీరి ప్రవర్తించడం ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పేసి అయితే ప్రణతి ప్రణతికి అయితే అవని తిడుతూ ఉంటుంది. మీ అలాంటి తప్పు చేసేటప్పుడు మీ తల్లిదండ్రులు నీకు గుర్తు రాలేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసి అవనికి ప్రణతి అయితే అవనికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా అంత తెలివి తక్కువ పని చదువుకుని కూడా నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు అని అవని అనేసరికి నాకు తెలియకుండానే జరిగిపోయింది వదిన, అసలు అది జరిగిందన్న విషయం కూడా నాకు తెలియదు, కానీ ప్రెగ్నెంట్ అయ్యాక తెలిసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేను ప్రెగ్నెంట్ అయ్యాక ఆ విషయం తనకి చెప్పాను, చెప్పిన తర్వాత పెళ్ళి ఫిక్స్ అయ్యిందనే విషయం కూడా చెప్పాను. తర్వాత వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అడ్రస్ మార్చేశాడు, ఫ్లాట్ ఖాళీ చేసేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు, అసలు తను ఎక్కడున్నాడో కూడా నాకు ఇప్పుడు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎవడో ఒక కొన్ని నెలల పరిచయంకి నువ్వు ఇలా మోసపోతే ఎలా అని చెప్పేసి అవని అయితే తిడుతూ ఉంటుంది. ఇక సరేలే అని చెప్పేసి అయితే ఆ ప్రణతి విషయంలో నీకు ఏదో ఒక మార్గం నేను చూస్తాను అని చెప్పేసి అయితే అవని ఆలోచిస్తూ భరత్ కాసి అయితే చూస్తూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే తన తను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం ఎలా అయినా అత్తయ్య వాళ్ళకి తెలియకుండా తెలియకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి అయితే ప్రణతి ప్రణతిని భరత్కిచ్చి ఎలాగోలా పెళ్లి చేసి ఈ ప్రస్తుతానికి ఈ సమస్యని ఈ సమస్య నుంచి గట్టెక్కాలి అని అయితే అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ప్రణ భరత్కి నచ్చజెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అవని చెప్పినట్లుగా భరత్ భరత్ అయితే నువ్వేం చెప్పినా నేను నీ మాట కాదన్నాక అనేది అంటూ ఉంటాడు. ఆ మాటకి ప్రణతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అవని అయితే ప్రణతి మెడలో తాళి కట్టిస్తుంది.